ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రతి సోమవారం నిర్వహించే గ్రీవెన్స్ కార్యక్రమం వచ్చే వినతులపై ప్రత్యేక దృష్టి సారించి పరిష్కరిస్తామని సబ్ కలెక్టర్ ప్రఖర్ జైన్ తెలిపారు. సోమవారం జరిగిన కార్యక్రమంలో ఏడు ఫిర్యాదులు వచ్చాయి.
స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన గ్రీవెన్స్ కార్యక్రమానికి ఏడు ఫిర్యాదులు వచ్చాయి. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు జరిగిన కార్యక్రమంలో సబ్ కలెక్టర్ ప్రఖర్ జైన్ పాల్గొన్నారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు సబ్ కలెక్టర్ను కలిసి తమ సమస్యలపై అర్జీలు అందజేశారు. ప్రజలు ఈ వేదికను సద్వినియోగం చేసుకోవాలని సబ్ కలెక్టర్ ప్రఖర్ జైన్ సూచించారు. ప్రజలు తమ సమస్యలు కార్యక్రమం ద్వారా తమ దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తామని తెలియజేశారు. సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ విభాగానికి సంబంధించి ఒకటి, మున్సిపాలిటీకి సంబంధించి ఒకటి, పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించి ఒకటి, ఎస్ఆర్ఓకు ఒక ఫిర్యాదు వచ్చినట్లు సబ్ కలెక్టర్ తెలిపారు. వాటిని పరిశీలించి పరిష్కరిస్తామని తెలియజేశారు. అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ కు ఆరు అర్జీలు వచ్చాయి. ఉదయం నుండి జరిగిన కార్యక్రమంలో తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ కార్యాలయంలో అందుబాటులో ఉంటూ ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. ఆయా సమస్యలు పరిశీలించి పరిష్కరిస్తామని తహసీల్దార్ గోపాలకృష్ణ తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు tenali తహసీల్దార్ వారి కార్యాలయంలో జరిగిన ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి ఆరు గ్రీవెన్స్లు వచ్చినాయి. అందులో రెండు సర్వే నెంబర్ చూపించమని, సర్వే చేయించమని రెండు అర్జీలు ఉన్నాయి. అట్లాగే పట్టదారు పాస్ పుస్తకం మంజూరు చేయమని రెండు అర్జీలు వచ్చాయి. ఒక రెండు గతంలోనే స్థలం పట్టా ఇచ్చున్నారు, స్థలం చూపించలేదని, అలాగే ఇంటింటికి తిరిగిన కార్యక్రమంలో మీకు స్థలం మంజూరు చేశాము అని చెప్పారు కానీ స్థలం ఇవ్వలేదని, ఇట్లాంటి రెండు అర్జీలు కూడా ఉన్నాయి. మొత్తం ఆరు అర్జీలు వచ్చాయి. నిర్దేశించిన విధంగా నిర్దేశించిన సమయంలో ఈ అర్జీలన్నిటికీ తగు పరిష్కారం చూపిస్తాం. Thank you.